హాయ్ అండి, హాయ్. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటనుకుంటున్నారా? ఏం లేదండి, చిన్నది అమెజాన్ నుంచి బుక్ చేశానన్నమాట. మా వారు పెళ్లి రోజు గిఫ్ట్గా బుక్ చేశారనమాట. మీకు చూపించాలనుకున్నాను. ఉండండి ఒక నిమిషం. ఏంటివి అనుకుంటున్నారా? కనిపిస్తుందా? మైక్ అన్నమాట. మామూలుగా ఇలా ఫుల్ వీడియోస్ తీసేటప్పుడు ఆల్రెడీ 2 వీడియోలు ఇలాగే అప్లోడ్ చేశాను కదా, దాంట్లో ఏంటంటే వాయిస్ వినిపించడం లేదండి. కొంతమంది కూడా అడిగారు, ఏంటి వాయిస్ వినిపించడం లేదు, కొంచెం గట్టిగా మాట్లాడండి అది ఇదని. అంటే అది నేను దగ్గర పెట్టుకొని మాట్లాడినా కూడా వాయిస్ వినిపించడం లేదనమాట. దానికోసం మా వారు బుక్ చేశారనమాట మైకు. చూపిస్తాను ఉండండి. ఏది చేయాలన్నా ఖచ్చితంగా మైక్ అనేది ఉండాలి. ఎందుకంటే షార్ట్ వీడియోస్ అంటే మనం మళ్ళీ వాయిస్ ఇచ్చుకోవచ్చు, కానీ ఫుల్ వీడియో చాలా కష్టం అవుతుందండి. ఏదన్నా కానీ ఫుల్ వీడియో పెట్టాలనుకున్నాను అనుకోండి, దానికి వాయిస్ ఇవ్వడం కష్టం అవుతుందన్నమాట. ఇదే మైక్ ఉందనుకోండి, మన దగ్గరే పెట్టుకొని మనం చేసేటప్పుడే దాన్ని మాటలు కూడా ఇచ్చేయచ్చు అనమాట. కనిపిస్తుందా మైక్? నాకైతే ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు అది కాక మా పెళ్లి రోజు అనమాట. ఈరోజే వచ్చింది ఇది, అందుకు చాలా ఆనందంగా ఉందండి. ఇప్పుడు ఈ వాయిస్ కూడా మీకు వినిపిస్తుందో వినిపించదో తెలీదు, బట్ వీడియో పెట్టాలి కాబట్టి ఇది తీసి పెడుతున్నాను అనమాట. మైక్ అండి ఇది. ఇది ఎలా వాడతారో కూడా తెలీదు, కానీ ఫస్ట్ టైం ఇలాంటివి చూడడము, ఇలా వీడియోస్ పెట్టడం కూడా ఆల్రెడీ ఎప్పుడు ఇట్లా వాయిస్ ఇచ్చి వీడియోస్ పెట్టలేదన్నమాట. ఫస్టు ఫ్లిప్కార్ట్లోవి అది ఇదే అనమాట నేను వీడియోస్ చేసింది ఇలా. అందుకు అది కాక దాంట్లో వినిపించడం లేదనేసి మళ్ళీ ఇలాంటిది ఒకటి మైక్ అనమాట. కనిపిస్తుందా?
ఇది మైక్ అన్నమాట పెట్టుకోవడానికి. ఇక్కడ ఇలా పెట్టుకుంటారు. ఇలా పెట్టుకున్నా వినిపిస్తుంది, పైన పెట్టుకున్నా కూడా వినిపిస్తుంది అనమాట. ఇంకా నేను ఇది ఎలానో కూడా తెలీదు. మైక్ చాలా బాగుందండి, నాకైతే చాలా చాలా నచ్చింది. ఎందుకంటే అది ఈరోజు మ్యారేజ్ డే కాబట్టి ఈరోజే బుక్ చేయడంతో ఇంకా నాకు చాలా ఆనందంగా ఉందన్నమాట. ఓకే అండి, నెక్స్ట్ మరో బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అండి. ఎవరైనా కొత్తగా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, బాయ్ అండి. మరో మినీ బ్లాగ్లో కలుద్దాం. బాయ్. ఇంకో విషయం ఏంటంటే నేను ఈ ఛానల్ కొంచెం లోగా ఉందన్నమాట, అంటే తొందరగా వెళ్ళడం లేదు రీచ్, అందుకు ఇంకో ఛానల్ చేశానన్నమాట. ఇంకో ఛానల్ పేరు ఏంటంటే Mounika Royal అండి. ఇది మౌనిక రాక్స్. మౌనిక రాయల్ని కూడా అలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, మరి బాయ్, ఉంటాను. మరి మరో మినీ బ్లాగ్లో కలుద్దాం.